Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మా అత్తయ్యకి నాకు ఒక ఫంక్షన్కి వెళ్తే శారీ పెట్టారండి. అత్తయ్యకు ఒక శారీ, నాకు ఒక శారీ. ఆ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీతో నేను షేర్ చేసుకుంటాను. అండ్ మార్నింగ్ లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశాను, పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా నేను ఏం ప్రిపేర్ చేశాను అన్నది స్పెషల్ అండి. ఏంటన్నది మీరు వీడియోలో చూడండి. ఓకే, మరి ఈ వీడియో ఫుల్గా వాచ్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుగా వచ్చేసి నేను మజ్జిగ చారు ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నాకు ఒక 10 మినిట్స్లో అయిపోతుంది, తొందరగా కుక్ అవుతుందని నేను మజ్జిగ చారు రెడీ చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పోపు దినుసులు. పోపు దినుసుల కింద నేను పచ్చెనగపప్పు, మినప్పప్పు అండ్ జీలకర్ర మూడింటిని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం వేసేసి ఒక స్పూను ఉప్పు అండ్ పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం కూడా దీంట్లో వేసుకొని చక్కగా మనం వేగేంత వరకు కూడా బాగా తిప్పుకోవాలి. దీనికి గుంటగంట ఉంటే చాలా మంచిదండి, ఎందుకంటే చారు ఐటమ్స్ మనకి తీసుకోవటానికి గుంటగంట అయితే బాగా పనిచేస్తుంది. అది వేగేసరికి నేను పెరుగుని ఈ విధంగా గిలకొట్టుకొని ఉంచుకున్నాను. మీరు ఫ్రెష్ పెరుగైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే నైట్ ఏమైనా మిగిలిపోయిన పెరుగునైనా యూజ్ చేసుకుంటే కొంచెం పుల్ల పుల్లంగా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా నేను వీటిని వేయించేసుకుంటున్నాను. మనకి ఇవి కొంచెం అంతా పచ్చి ఉన్నా పర్వాలేదు, నాకైతే ఫుల్గా వేయించితేనే నచ్చుతుంది. అందుకోసమనే నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని పూర్తిగా వేయించుకుంటున్నాను. ఇదిగోండి, ఇవి వేగిపోయాయి అన్నమాట. చూసారు కదా, ఒక్క సెకండ్ పాటు అలా ఉంచాలి, ఇంకొంచెం వేగాలి. నేను ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా ఇది చేస్తున్నానండి, ఎందుకంటే మనకి కారం సరిపోవటం కోసం అన్నమాట. కొంచెం అంతా వాటిని ఇదిగా నేను అంటే గుంట గంటతో కొద్దిగా అంతా దంచినట్టుగా పచ్చిమిర్చిని ఇది చేస్తున్నాను నేను. బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఈ మజ్జిగని వేసుకుంటున్నానండి. ఇవి ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసుకోకపోతే మనకి స్టవ్ వేడి మీద ఉన్నప్పుడు పోసుకుంటే గనక మనకి అవి విరిగిపోయినట్లు అయ్యి దొప్పలు దొప్పలుగా మనకి మజ్జిగ చారు అనేవి రెడీ అవుతాయి. అలా కాకుండా నీట్గా ఉండటం కోసం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మజ్జిగను పోసుకున్నాను. మీరు చిక్కదనాన్ని బట్టి అనమాట, మీకు చిక్కదనం ఎక్కువ కావాలనుకుంటే గనక ఇలా చక్కగా ఉంచేసుకోండి. లేదు కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే మీరు కొన్నని వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను దీంట్లో ఒకసారి ఉప్పు అన్నది చెక్ చేసుకుంటున్నాను. కారం అయితే సరిపోతుంది కానీ ఉప్పుని చెక్ చేసుకున్నాను, ఉప్పు కూడా సరిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే రెడీ అయిపోయింది. ఇక మేము లంచ్లోకి దీన్ని సర్వ్ చేసుకోవటమే. డెఫినెట్గా మీరు ఈ వేలో ట్రై చేయండి.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేను ఈవినింగ్ అయిన తర్వాత మీకు ఒకసారి వీడియోస్లో నేను చూపించాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి శనక్కాయలు నేను అప్పుడప్పుడు తెచ్చుకుంటాను. అమ్మమ్మ వాళ్ళ ఊరిలో శనక్కాయలు పండుతాయి. అమ్మమ్మ కొని అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. తన దగ్గర నుంచి నేను కూడా కొన్ని తెచ్చుకుంటూ ఉంటానని ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో మీకు చెప్పాను. ఈవినింగ్ స్నాక్స్ కింద ఈరోజు నేను అదే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా చాలా లావుగా ఉన్నాయి ఇత్తులు, మునుపటి కంటే కూడా ఇప్పుడు కొంచెం లావుగా ఉన్నాయి ఇత్తులు అన్నవి. వీటికి మట్టి లేకుండా శుభ్రంగా వాటర్ మరిన్ని తీసుకొని నేను శుభ్రంగా కడిగేసుకున్నాను. ఒకేసారి తెచ్చుకున్న అన్నీ కూడా నేను శుభ్రంగా కడిగి పెట్టుకుంటాను. లేకపోతే కనుక ఇలా కడుక్కోవటం అంటే ప్రతిసారి ఇబ్బంది అవుతుందని నేను ముందుగానే శుభ్రంగా కడిగేసి పెట్టుకుంటాను. నేను కొన్నిటినే తీసుకున్నానండి, ఇంకోసారికి ఉంచానన్నమాట. దీంట్లో ఉప్పు అన్నది యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉప్పు యాడ్ చేసిన తర్వాత దీంట్లో వాటర్ పోసుకోవాలి. ఇవి మునగవండి, తేలుతూనే ఉంటాయి. మీరు ఇలా కింద కన్నప్పుడు మీకు కింద గిన్నె కూడా కొంచెం తగలాలి, అంతవరకు కూడా వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పగా ఉంటేనే మీకు చక్కగా ఇవన్నవి నీట్గా లోపల ఉన్న ఇత్తులకు కూడా ఉప్పు పట్టి నీట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగో నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను, స్టవ్ వెలిగించి అండ్ దాని మీద మూత కూడా పెట్టేసుకున్నాను. ఒక్క 10 నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత ఇదిగోండి నేను మూత తెరుస్తున్నాను. ఇవి కుక్ అయిపోయాయండి. నేను ఒకసారి చెక్ చేసుకుంటాను. ఒక కాయ తీసుకొని, చాలా వేడిగా ఉన్నాయి. అయితే పైన వాటర్ లేవు కాబట్టి అంత వేడి అనిపించలేదు, అందుకనే నేను చేతితో అలా తీసేసుకున్నాను. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఎక్కించి నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అన్నిటినీ కూడా నేను మూత పెట్టేసి వంచేసుకుంటాను బయటికి. ఇదిగోండి వాటర్ అన్నీ వంచేసాను. చూసారు కదా ఆవిరి ఎలా కొడుతుందో. ఇవైతే రెడీ అయిపోయాయి. సంయుక్తకి అండ్ అఖిలేష్కి నేను ఇలా ప్లేట్స్లో పెట్టుకొని వెళ్తున్నారు. వారు స్టడీ చేస్తున్నారనమాట, ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయని, అందుకోసమే. ఇదిగోండి చూడండి, సంయుక్త అండ్ అఖిలేష్ స్టడీలో ఉన్నారు. నేను వాళ్ళకి ఇవి తీసుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. చూసారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చెరొక ప్లేట్ తీసేసుకొని తినేస్తున్నారు. మీకు ఇవి బయట అయినా దొరుకుతాయండి మార్కెట్లో. డెఫినెట్గా పచ్చి శనక్కాయలు కొనుక్కొచ్చుకొని మీరు కూడా ఇలా ఈ వేసవికాలం ట్రై చేయండి, ఓకేనా?
మరి మాకు శారీస్ పెట్టారు ఒక ఫంక్షన్కి వెళ్తే అని చెప్పాను. మరి ఏ ఫంక్షన్కి వెళ్తే పెట్టారు అన్నది మీకు చెప్పలేదు కదా. వాళ్ళ ఊరిలో ముత్యాలమ్మ తల్లి గుడి ప్రతిష్ట ఉందండి, అందుకోసమనే మాకు శారీస్ అన్నవి పెట్టారనమాట. అయితే అత్తయ్యకి వచ్చేసి ఈ కలర్ శారీ పెట్టారు. యాక్చువల్లీ అత్తయ్యకి ఈ కలర్ శారీ మా హస్బెండ్ ఒకసారి తీసుకొచ్చారని మీకు చెప్పాను. కానీ ఇది కొంచెం స్పెషల్గా ఉందండి. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఈ విధంగా చాలా బాగుంది. కింద మన కాళ్ళ దగ్గర కుర్చీలు వేసుకున్న కాళ్ళ దగ్గర వస్తుంది కదా కుర్చీలు, ఆ కుర్చీల పార్ట్లో ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్లోనే ఉందండి. అండ్ హ్యాండ్స్కి ఈ విధంగా ఇచ్చాడు. హ్యాండ్స్కి చాలా చాలా బాగుందండి. నేను శారీ అన్నది మీకు కంప్లీట్గా అర్థమయ్యే విధంగా క్లోజ్లో చూపిస్తాను అనమాట.
అండ్ ఈ శారీ అయితే అత్తయ్యదండి, నాకు చాలా బాగా నచ్చింది. అత్తయ్యని అడిగాను కూడా, లేదు లేదు నాకు పెట్టిన శారీ అసలుకే మా వదిన నేను ఇవ్వనని చెప్పారు. చాలా చాలా బాగుందండి కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకైతే ఇది డైలీ వేర్కి యూజ్ అవుతుందండి. చాలా మెత్తగా ఉంది, నాకు బాగా నచ్చింది. కలర్ కూడా ఇదిగోండి పింక్ అనమాట. మొత్తం శారీ అంతా కూడా ఇదే టైప్లో ఉంటుంది. నేను ఈ శారీస్ కాస్ట్ ఎంత పడ్డాయో వాటి ట్యాగ్లో ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు. అండ్ కింద భాగం బార్డర్ వచ్చేసి ఇక్కడ ఇది ఉందనుకుంటండి, దారం ఇది తీసేస్తాను. ఇదిగోండి ఈ విధంగా బార్డర్ వచ్చి ఉందన్నమాట. దీని బ్లౌజ్ ఎలా ఉంది, ఆ శారీ బ్లౌజ్ ఎలా ఉందన్నది నేను రేటులతో సహా మీకు కంప్లీట్గా చూపిస్తాను, ఓకేనా?
ఫస్ట్ వచ్చేసి నేను అత్తయ్య శారీ చూపిస్తున్నానండి. ఇది అత్తయ్య శారీ అనమాట. కింద వచ్చేసి ఆరెంజ్ కలర్లో వచ్చింది బార్డర్ అన్నది. అండ్ దానిపైన మనకి గోల్డెన్ కలర్లో కూడా ఇచ్చాడు ఈ విధంగా అనమాట. ఇది మన కుర్చీల భాగంలో వస్తుందండి. ఈ విధంగా నెమలి పింఛంలాగా ఉంది. ఇలాంటివే చిన్ని చిన్నవి శారీ అంతా ఇచ్చాడు. అండ్ గోల్డ్ కలర్లో ఇదే టైపుగా నెమలి పింఛాలు వచ్చాయన్నమాట. పైన వచ్చేసి బార్డర్ ఈ విధంగా వచ్చిందండి. చాలా నీట్గా ఉంది. చిన్న బార్డర్ అనమాట. మనకి గలీజ్గా ఇవ్వలేదు, నీట్గా ఇచ్చాడు బార్డర్ అనేది. లేకపోతే పైన చెంగు వేసుకునేటప్పుడు పెద్ద బార్డర్ ఇస్తే కనుక మనకి కొంచెం ఇదిగా అనిపిస్తుంది, కానీ ఇది చాలా చిన్నగా ఇచ్చాడు. అండ్ ఇదిగో చూసారు కదా, గోల్డెన్ కలర్లో కూడా ఇలా చిన్న చిన్న నెమలి పించాలు వచ్చాయన్నమాట. శారీ అంతా ఇదిగోండి ఈ విధంగా ఉంది. పైట చెంగు వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. బ్లూ గోల్డ్ కాంబినేషన్లో కింద బార్డర్ ఈ విధంగా వచ్చింది. అండ్ పైన ఇదిగోండి గోల్డెన్ కలర్ హార్ట్ సింబల్లో ఉంది ఈ విధంగా, ఇటు పక్క అటు పక్క. అండ్ మధ్య భాగంలో పెద్ద పెద్ద నెమలి పించాలు బ్లూ కలర్లో ఇచ్చాడు. చాలా బాగుందండి. దీనికి పక్కన ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఏంటంటే తాడు ఇదిగోండి ఈ విధంగా అనమాట. మన పట్టు చీర టైప్ ఆఫ్లో చాలా చాలా బాగుందండి శారీ అయితే. నాకు బాగా నచ్చింది శారీ. ఇది ఆ ఏజ్ ఈ ఏజ్ అని ఏమీ లేదండి. మనం జాకెట్ వర్క్ చేయించుకుంటే కనుక ఇదిగోండి ఇది ప్లెయిన్ జాకెట్ అనమాట. ఎల్లో కలరు అండ్ హ్యాండ్స్కి ఇది ఇచ్చాడు. మనం వర్క్ ఏదైనా చేయించుకుంటే ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి, పెద్దవాళ్ళే అని కాదు. నాకు అలా అనిపించింది అనమాట శారీ చూడంగానే. చాలా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా లోపలి వైపు కూడా సేమ్ మనకి థ్రెడ్తో మీరు చూసినట్టయితే ఇదిగోండి మనకి బ్లూ కలర్ థ్రెడ్ అన్నది కనిపిస్తుంది ఈ నెమలి పెంచాల్లోంచి. ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇది థ్రెడ్తోనే చేశారండి. గోల్డ్ కలర్ మాత్రం ముద్ర టైప్లో ఉంది, కానీ బ్లూ కలర్లో ఉన్నది థ్రెడ్తోనే ఈ విధంగా చేశారు. దీని కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఇదిగోండి, అసలు రేట్ అయితే 1600 అనమాట, రూపాయి తక్కువ. కానీ మనకి డిస్కౌంట్లో 899 రూపీస్కే వచ్చిందండి. చాలా హాఫ్ వరకు తక్కువగా వచ్చినట్లే అనుకోవాలి. చాలా బాగుంది శారీ అయితే, నాకు బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నా శారీ అండి. ఇది వచ్చేసి జస్ట్ ఏంటంటే రన్నింగ్ అనమాట. బ్లౌజ్ ఒక్కతే విడిగా ఇచ్చాడు. శారీ మొత్తం ఈ విధంగా ఉంది. అండ్ ఈ కలర్ నాకు చాలా బాగుంటుందని కూడా నా ఎక్స్పెక్టేషన్స్ అండి. డైలీ వేర్ నేను ఎలాగో అప్పుడప్పుడు శారీస్ కడుతుంటాను కాబట్టి నాకు ఈ శారీ అన్నది బాగా నచ్చింది. కింద వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా అనమాట. వైట్ అండ్ ఏమంటారు క్రీమ్ కలర్లో ఈ విధంగా ఉంది చక్కగా. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క జాకెట్ ఈ విధంగా వచ్చిందండి. చాలా లుక్ ఇస్తుంది శారీ అన్నది, చాలా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి I think నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక 250-300 ఉంటుంది అనుకున్నాను. నేను చూడలేదన్నమాట కాస్ట్ ఇప్పటి వరకు. మీకు శారీని చూపిస్తున్నాను జస్ట్, నేను కాస్ట్ చూడలేదు. ఇదిగోండి శారీ అంతా ఈ విధంగా ఉంది. అండ్ మనకి ఎలా అంటే శారీ మెత్తగా, చాలా చాలా మెత్తగా ఉందండి. మనం చక్కగా కట్టుకున్నా కానీ ఈ సమ్మర్లో ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా ఉంటుంది. ఏదైనా చిన్ని ఫంక్షన్స్ ఉంటే కనుక ఈ శారీస్ మనం మెయింటెనెన్స్ చేయొచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ 1+1 ఆఫర్ కింద 430 ఉందండి, 430 అలా ఉంది. మనకి వన్ శారీ కాబట్టి ఆ లెక్కలో 230 అలా పడింది అనమాట. చాలా బాగుందండి, కానీ నాకు శారీ అన్నది బాగా నచ్చింది.
వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేశారా? ఏ శారీ బాగా నచ్చింది మీకు? ఆఫ్ కోర్స్ అత్తయ్య శారీయే బాగా నచ్చుండిద్ది. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. కానీ డైలీ వేర్కి నా శారీ కూడా చాలా మెత్తగా చాలా బాగుంది. మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి ఏ శారీ మీకు నచ్చింది అన్నది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నన్ను సపోర్ట్ చేయటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా మరి?